శివ సూత్రములు ఒకటవ అధ్యాయం శాంభవోపాయ ఏడవ సూత్రం. మెలకువ, స్వప్న, గాఢమైన నిద్రలలో కూడా నాల్గవ స్థితి తుర్య యొక్క ఆనందం ఉంది. ప్రసాద్ భరద్వాజ. ఏడవ సూత్రం జాగృత స్వప్న సుషుప్త భేదే తుర్యాభోగ సంభవః. మెలకువ, స్వప్న, గాఢ నిద్ర అనే భిన్న స్థితులలో కూడా తుర్య స్థితి యొక్క పరమ ఆనందం అనుభవించవచ్చు. శివ సూత్రాల్లో శాంభవోపాయలోని ఏడవ సూత్రం చైతన్యం యొక్క వివిధ స్థితులను, వాటి సార్వత్రికతను వివరిస్తుంది. ఇందులో మెలకువ, జాగృత, స్వప్న, కలలు, గాఢమైన నిద్ర, సుషుప్తి వంటి మూడు భిన్నమైన స్థితుల్లో కూడా తుర్య అనే నాల్గవ స్థితి యొక్క ఆనందం ఉంటుందని పేర్కొంటుంది. చైతన్యం యొక్క మూడు ప్రాథమిక దశలు. సాధారణ మానవ అనుభవంలో చైతన్య స్థితికి మూడు ప్రాథమిక దశలు ఉన్నాయి. ఒకటి, జాగృత. ఇది మెలకువ స్థితి. ఇందులో మనిషి చైతన్యం బయట ప్రపంచంతో సంబంధం కలిగి ఉంటుంది. ఇది సాధారణ అవగాహన స్థాయి. దీనితోనే మనం రోజువారీ జీవితంలో ఏకాగ్రతతో వ్యవహరిస్తూ ఉంటాము. రెండు, స్వప్న. ఈ దశలో మనస్సు లోపలికి తిరుగుతుంది, కలలు మరియు ఊహలకు లోనవుతుంది. ఇది మెలకువ అనుభవాల ప్రతిబింబంలాగా ఉంటుంది, కాని ప్రత్యక్ష ఇంద్రియ అనుభూతులుగా కాదు. మూడు, సుషుప్తి. ఇది గాఢమైన నిద్రస్థితి. ఇందులో మనకి బాహ్య లేదా ఆంతర్య ప్రపంచం పట్ల అవగాహన ఉండదు. ఇది పూర్తిగా విశ్రాంతి పొందే స్థితి, ఎలాంటి భావన లేకుండా. ఈ మూడు దశలు మనిషి యొక్క సాధారణ చైతన్య స్థాయి. సాధారణ చైతన్యం యొక్క ఈ మూడు స్థాయిలకు మించి చైతన్యం యొక్క మరో రెండు స్థాయిలు ఉన్నాయి. ఈ రెండింటిలో ఈ సూత్రం తుర్య అని పిలువబడే నాల్గవ స్థాయి చైతన్యం గురించి చర్చిస్తుంది. అభోగ అంటే పారవస్య దశ. అభోగ అంటే భోగము లేనిది. సంభవః అంటే ఉన్నది. ఈ సూత్రం చైతన్యం యొక్క మొదటి మూడు దశలలో నాల్గవ దశ చైతన్యం కూడా, అంటే పారవస్యపూరితమైన తుర్యము సైతం ఉనికిలో ఉందని చెబుతుంది. ఒక వ్యక్తిలో ఆధ్యాత్మిక పరివర్తన జరిగినప్పుడు భౌతిక అవగాహన మరియు ఆధ్యాత్మిక అవగాహన రెండూ కలిసే స్థానం ఉంటుంది. ఆ స్థానం నుండి ఆధ్యాత్మిక మార్గంలో పైకి కదలిక ప్రారంభమైనప్పుడు ఒకరి అహం కరిగిపోతుంది. ధ్యానంలో ఖచ్చితంగా సాధించవలసినది ఇదే. అహం తొలగిపోవడం ప్రారంభించినప్పుడు అది ఆత్మ యొక్క సార్వత్రిక వైఖరికి దారితీస్తుంది. బ్రహ్మం యొక్క సర్వవ్యాప్త స్వభావం యొక్క జ్ఞానం వికసించడం ప్రారంభించినప్పుడు చైతన్యం యొక్క నాల్గవ దశ చైతన్యం యొక్క ఇతర మూడు ప్రాపంచిక దశలలో ప్రబలంగా కొనసాగుతుంది. ఎందుకంటే ఒకరు అజ్ఞానం వల్ల అహంకారంతో కట్టుబడి ఉంటారు. అహంకారం కరిగిపోవడం ప్రారంభించినప్పుడు అజ్ఞానం యొక్క బలం కూడా క్షీణించడం ప్రారంభమవుతుంది. ఆత్మ యొక్క సాక్షాత్కారానికి మార్గం సుగమం చేస్తుంది. ఈ పరివర్తన తురీయ దశలో జరుగుతుంది.
తుర్యస్థితి అనూహ్యమైనది, అర్థం కానిది మరియు నిర్వచించలేనిది. ఇక్కడ ఇంద్రియ గ్రహణాలు అనేక రెట్లుగా శివ సాక్షాత్కారానికి మార్గం సుగమం చేస్తాయి. మాండూక్య ఉపనిషత్తు ఏడు ఇలా చెబుతోంది, లోపల ఏమి జరుగుతుందో తుర్యానికి స్పృహ లేదు. బాహ్యంగా ఏమి జరుగుతుందో దాని గురించి కూడా స్పృహ లేదు. వాటి మధ్యలో ఉన్న దేని గురించి స్పృహ లేదు. అది ఒక చైతన్య రాశి కాదు. ఇది అన్ని వస్తువులను ఏకకాలంలో గుర్తించదు. అది అచేతనమైనది కూడా కాదు. అది కనిపించదు, ఏ రకమైన వినియోగానికి గురికాదు, చర్య, అవగాహన లేదా ఆలోచనలకు అందుబాటులో ఉండదు. దానిలో కేవలం స్వీయ స్పృహ మాత్రమే ఉంది. భౌతికవాదం నుండి పూర్తి విరమణ ఉంది. ఇది శాంతి యొక్క స్వరూపం. ఇది అద్వితీయమైనది. చైతన్యం యొక్క నాల్గవ స్థితి ఎల్లప్పుడూ మూడు ప్రాపంచిక స్థాయి చైతన్య స్థాయిలలో సాక్షిగా ఉంటుంది. ఇది కేవలం ఒక సమయంలో మాత్రమే ప్రబలంగా ఉండే మొదటి మూడు స్థాయి చైతన్యాలకు భిన్నంగా ఉంటుంది. ఒకరు మెలకువగా ఉన్నప్పుడు నిద్రపోలేడు, కలలు కంటున్నప్పుడు మెలకువగా ఉండలేడు మరియు గాఢనిద్రలో ఉన్నప్పుడు మెలకువగా ఉండలేడు, కలలు కనలేడు. కాని మాయచే కప్పబడినందువల్ల ఈ తురీయ స్థితి మొదటి మూడు చైతన్య భూమికల్లో ఉన్నప్పటికీ దానిని ఎవరూ గుర్తించలేరు. ఇది ధ్యానం యొక్క ఉన్నత దశలలో మాత్రమే గ్రహించబడుతుంది. ధ్యానం యొక్క ప్రాథమిక దశలు శివ సాక్షాత్కారానికి కేవలం సరైన పునాదిని వేస్తాయి. పునాది చైతన్యం బలహీనంగా ఉంటే అత్యంత శక్తివంతమైన శివ చైతన్యం వ్యక్తం కాలేదు. సరైన సాధన పూర్తయినప్పుడు మాత్రమే తురీయ చైతన్య స్థితికి చేరతారు. ఆ తర్వాత విముక్తి జరుగుతుంది. అంటే శరీరం మరణిస్తుంది దీని అర్థం కాదు, కానీ అతని చైతన్యం అతని సాధన ద్వారా శుద్ధి చేయబడుతుంది. తురీయానికి తన చైతన్యంపై పూర్తి నియంత్రణను పొందడం సులభం అవుతుంది. అతను ఇప్పటికీ చైతన్యం యొక్క మొదటి మూడు దశలను అనుభవిస్తాడు. కానీ అతని చైతన్యం యొక్క నాణ్యత పూర్తిగా పరివర్తన చెంది శివ చైతన్యానికి దగ్గరగా వెళుతుంది. శివుని తుది సాక్షాత్కారం కోసం వేచి ఉంటుంది. దివ్యాత్మ సహచరులారా, ఈ శివసూత్రాల ద్వారా చేసే మన ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని తరువాతి సూత్రం యొక్క వీడియోతో కొనసాగిద్దాం. అప్పటి వరకు సంభవోపాయలోని ఏడవ సూత్రం జాగృత స్వప్న సుషుప్త భేదే తుర్యాభోగ సంభవః అనే ఈ సూత్రంలో వివరించబడిన విషయాల పట్ల లోతైన అవగాహనకు ప్రయత్నం చేయండి. జై గురుదేవ్. వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam ఆధ్యాత్మిక జ్ఞానం యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.